ఏం చేస్తున్నావు?
నేను అమ్మవారికి ఇవాళ ఐదో రోజు కదా, నైవేద్యం చేస్తున్నాను దద్దోజనం టెంపుల్ స్టైల్లో. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. Friends, Sirivlogs. Friends, ఈరోజు అమ్మవారికి ఐదో రోజు కదండి. మనం దద్దోజనం ప్రిపేర్ చేసుకుందాం టెంపుల్ స్టైల్లో. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక 5-6 స్పూన్లు నెయ్యి, కాచి చల్లార్చిన పాలు, ఒక కప్పు పెరుగు, అలాగే మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్న వైట్ రైస్, పోపులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా ఇంగువ, 1 టీ స్పూన్ మిరియాలు. ఇంతేనండి. ఫైనల్గా మీకు చూపిస్తాను. ఇదిగోండి, 1 బై 1 మిరియాలు, అల్లము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, పోపులు వేసేసి లాస్ట్లో ఫైనల్గా కొంచెం ఇంగు వేసుకుంటే, ఈ నెయ్యి పోపుతోని పెట్టుకుంటే దద్దోజనం అచ్చం గుళ్ళో తిన్నట్టే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా అమ్మవారికి చేసి పెడితే ఎంతో ప్రీతికరం. ఫైనల్గా మీకు చూపిస్తాను. ముందుగా కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలండి. ఒక కప్పు పాలు పోసుకొని, అలాగే ఇలా మనం కాచి చల్లార్చిన పాలు పోసుకుంటే మనకి టేస్ట్గా ఉంటుందండి. ఫ్రెష్గా ఉన్న పెరుగు కూడా తీసుకోవాలి. సో మనకి దద్దోజనం కొద్దిగా పలుచగానే ప్రిపేర్ చేసుకుంటే మనం తినేటప్పటికి గట్టిగా అవ్వకుండా ఉంటుందండి. ఇంకా చూసారా, ఫ్రెష్ పెరుగు ఇందులో వేసుకోవడమే. కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకొని ఫైనల్గా ఇప్పుడు మనం కొద్దిగా ఇంగు వేసుకొని పోపు స్టవ్ ఆపేసుకొని, చూసారా దేనిగా ఉందో నైవేద్యం. ఈ విధంగా మనం లూజ్గా కట్టుకుంటే అండి మనం తినేటప్పటికి గట్టిగా అవ్వకుండా ఉంటుంది. మనం కలిపేసుకోవడమేనండి. చూసారా, అమ్మవారికి ఇష్టమైన టెంపుల్ స్టైల్ దద్దోజనం రెడీ. ఇప్పుడు మనం అమ్మవారికి నైవేద్యం పెట్టేసి పూజ చేసుకొని నైవేద్యం పెట్టేద్దామండి. ఓకే, మీకు ఈ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. వేడి దద్దోజనం రెడీ అయిపోయింది. అమ్మవారికి మనం పూజ చేసుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించేద్దాం. Okay, bye friends, I love you, bye.